రేణిగుంట మండలం జీపాలెం పంచాయతీలో జగనన్న కాలనీ గృహాల నిర్మాణం చేపట్టి దాదాపు నాలుగు సంవత్సరాల కాలం పూర్తయినా కూడా ఎటువంటి మౌలిక సదుపాయాలు కల్పించలేదని, దాదాపు వంద కుటుంబాలు నివసిస్తున్న ప్రజలకు కనీస మౌలిక వసతులు లేవని మండల కార్యదర్శి cpi party వైఎస్ మనీలు స్థానిక ప్రజలతో కలిసి రేణిగుంట ఎంపీడీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
వారం క్రితం కురిసిన వర్షాలతో రేణిగుంట మండలం లోతెత్తు ప్రాంతాలు గుంతల నీళ్లమయంతో ఉంది. ప్రధానంగా పద్మానగరు, కుర్రకాలువ, జీపాలెం, జగనన్న కాలనీ వీటిల్లో రోడ్లు అస్తవ్యస్తకు గురైనాయి. అక్కడ మురికి నీరంతా చేరి అక్కడ గ్రామంలో ఉన్న ప్రజలకు దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఈ విషయమై మన ఎంపీడీఓ గారిని కలిసి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ సార్ కూడా సానుకూలంగా స్పందించి రేపు విజిట్కి వస్తామన్నారు. కుర్రకాలువ, పద్మానగరు, జగనన్న కాలనీ వీటన్నిటికి కూడా విజిటింగ్కి వస్తామన్నారు. అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కావచ్చు, రోడ్లు, కాలువలు, వాటర్ ట్యాంక్ కానీ అదే శ్మశాన వాటికి కూడా లేని విషయాలన్నీ కూడా చర్చించడం జరిగింది. సార్ కూడా స్పందించారు. రేపు వచ్చి విజిట్లో అవన్నీ పరిష్కారం చేసే విధంగా కూడా మాట్లాడతానని తెలియజేయడం జరిగింది.
ఈరోజు రేణిగుంట మండలం ఎంపీడీఓ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈరోజు చూస్తామంటే మొన్న పడిన వానకైతేమి రాబోయే వాన వానకాలం గుర్తించి ఎంపీడీఓ గారిని కలిసి గ్రామీణ ప్రాంతము, అదేవిధంగా జగనన్న కాలనీ ప్రధానంగా ఏదో ప్రభుత్వం వాళ్ళు గృహాలు ఇచ్చేసినా కానీ ఇల్లులు కట్టుకున్న నిజమైన పేదలు ఇల్లు కట్టుకుని చేరిపోయి అక్కడ కాపురం నివాసిస్తున్నారు. కనీసం వాళ్ళ కాలువ వసతులు లేదు, రోడ్డు వసతులు లేదు, కనీసం వీధి లైట్లు లేవు. అదేవిధంగా శ్మశానం లేదు. చచ్చిపోతే మనకైతే చచ్చిపోతే ఎక్కడెత్తుకు పూడ్చాలని కూడా ఆలోచించకుండా వాళ్ళకి దిక్కు తెలియక ఏడైతే వచ్చారో అక్కడే సొంత ఊరికి ఎత్తుకుపోయి పూడ్చడం జరిగింది. కాబట్టి మరీ దారుణమైన పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే జగనన్న కాలనీలు ఇల్లు ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం టక్కనే వెంటనే ఆదుకోవాలి, వాళ్ళకి శ్మశానం జాగా కేటాయించాలి. అదేవిధంగా మురికి కాలువ లేనందువల్ల వాళ్ళ ఇంటి దగ్గరే ఆ వాటర్ వదిలేయడం వల్ల ఆ ఊరిలో గ్రామ పిల్లకాయలందరూ కూడా ఆ శ్వాసం పీల్చుకొని చాలా ఇబ్బంది గురి అవుతున్నారు, అనారోగ్యానికి గురి అవుతున్నారు. కాబట్టి ఎంపీడీఓ గారిని కలిసి ఈరోజు మాట్లాడడం జరిగింది, అది చేయడం జరిగింది. ఆయన కూడా రేపు తెల్లారితో వచ్చి మేము కలిసి మేము చూస్తాం, ఖచ్చితంగా మీ సమస్యల్ని కూడా ఒకటి ఒకటిగా పరిష్కారం చేస్తామని చెప్పి అతిగారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. నా పేరు కార్తిక్, ఏఐటీసీ మండల కార్యదర్శి.